నాపై దాడికి యత్నించి కూడా దాడికి పాల్పడలేదని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బుకాయిస్తున్నారని చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. Chandragiri M L A Chevireddy Bhaskar Reddy T D P M L A అభ్యర్థి పులివర్తి నానిపై దాడి చేయలేదని ఇటీవల జరిగిన పాత్రికేయుల సమావేశంలో స్పష్టం చేశారు. ఈ విషయంపై పులివర్తి నాని ప్రతిస్పందిస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాటలను ఖండిస్తూ పాత్రికేయుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. పోలీసులు, జడ్జీలు అవసరం లేని విధంగా తుమ్మలగుంట అపరిచితుడైన ఎమ్మెల్యే చెవిరెడ్డి వ్యాఖ్యలు చేశారని ఎద్దేవా చేశారు. నానిపై దాడి చేయడానికి రాలేదని చెప్పారు. మరి ఈ వీడియోలో దృశ్యాలు నిజం కావా అని హత్యాయత్నానికి సంబంధించిన వీడియో ఆధారాలు బయటపెట్టి ప్రశ్నించారు. రామచంద్రాపురం జడ్పీటీసీ ప్రెస్ మీట్లో ఏం చెప్పారో అదే స్క్రిప్ట్ ఎమ్మెల్యే చదివారని అన్నారు. నామినేషన్ రోజు నుంచి రెచ్చగొడుతూనే ఉన్నారని, సంయమనం పాటించాలని కార్యకర్తలకు సూచించానని చెప్పారు. ఆర్డీఓ కార్యాలయం ఎదుట టీడీపీ జెండాను వైసీపీ మూకలు కింద పడేసి తొక్కడంతో ఘర్షణ జరిగిందని, కారులో ఉన్న తన కోడలు కూతురుపై దాడి చేయడానికి ప్రయత్నించారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పన్నెండవ తేదీన తుమ్మలగుంటలో నా భార్యపై దాడి చేయించావు, ఒంగోలులో మహిళా వీఆర్ఓను బెదిరించావు, ఎన్ని అమానుష చర్యలకు పాల్పడ్డ నువ్వు మహిళల గురించి నీతులు చెప్పడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. నాని ధైర్యంగా ఉండాలని అన్నావు, నా ధైర్యం నీ గుండెకు తెలుసని తెలిపారు. నాకు ఉండేది ఒక్కటే క్వారీ, దానికి కూడా యాభై కోట్ల రూపాయలు పెనాల్టీ వేయించి మూసివేయించిన ఘనత నీదే అని ఆగ్రహించారు. ఫ్యాక్టరీకి మూడున్నర కోట్ల రూపాయలు పెనాల్టీ వేయించావు, ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేశావని విరుచుకుపడ్డారు. దొంగ ఓట్లు తొలగించాలని ఆర్డీఓ కార్యాలయం ఎదుట రెండుసార్లు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాను. ఆమరణ దీక్షను భగ్నం చేయడానికి ఎస్సీలను అడ్డం పెట్టుకున్న కుటిల బుద్ధి నీదని దుయ్యబట్టారు. నీకు సహకరించిన అప్పటి ఆర్డీఓలు కిరణ్, కనకనరసారెడ్డి, ఐదు మంది తహసీల్దార్ల బాగోతం బయటకు వస్తుందని హెచ్చరించారు. వెబ్కాస్టింగ్ కారణంగా దొంగ ఓట్లు వేయించలేకపోయామన్న బాధలో ఉన్నామని ఎద్దేవా చేశారు. ఐదేళ్లుగా ప్రెస్ మీట్ పెట్టలేదని అంటున్నావు, నాపై గంజాయి, ఎర్రచందనం, కబ్జాలు, ఇసుక వ్యాపారం ఉంటే ప్రెస్ మీట్ పెట్టు అని సవాలు విసిరారు. మూడు వందల తొంభై ఐదు బూతుల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ప్రజాస్వామ్యాన్ని రక్షించారని అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో T D P media coordinator Sridhar Varma, Pudipatla sarpanch Badi Sudha Yadav, T D P ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన ప్రకారం నాని పైన హత్యాయత్నం జరగల, నాని పైన కారు పైన దాడి అన్నాడు మా తుమ్మలగుంట అపరిచితుడు. మా తుమ్మలగుంట అంటే తుమ్మలగుంట కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కాబట్టి అన్నా, తుమ్మలగుంట అపరిచితుడు చెప్పాడు. దాన్ని సాక్ష్యం చేశారు కదా. నన్ను చంపితే కింద పడ్డా, దేవుడు కాపాడినాడు. నేను దిగి పరిగెత్తుకుని ధైర్యంగా వాళ్ళపైన పోరాడదాని పోయినా, నేను భయంతో పరిగెత్తిపోలా. పరిగెత్తిపోతే నేను ఎదురు నడుచుకుంటూ పరిగెత్తుకుని పోవాలి, నేను ఎదురుగా వాళ్ళపైకే వచ్చా. చూశారు కదా దీన్ని. దీని తర్వాత ఇంకోటి ఓపెన్ చేయమా. గన్మ్యాన్ గన్మ్యాన్ దెబ్బలు, బీర్ బాటిల్, వాటర్ బాటిల్, ఆయుధాలు, మరణాయుధాలు అన్ని చూపారు.
ఫార్చునర్లో రాయేసింది చూడండి కాలు. నీకు సంబంధించినటువంటి ఒక నాయకుడు కుమారుడు జెండా లాగి, తెలుగుదేశం జెండా ఉంటే లాగి కిందేసి కాళ్ళతో తొక్కితే అప్పుడు రప్చర్ స్టార్ట్ అయింది. ఆ రప్చర్ జరిగినప్పుడు ఎప్పుడు మొదట రాళ్ళ దాడి వేశారో చూడండి మీరు. మొదట రాళ్ళ దాడి మేం చేసామో వాళ్ళు చేసామో చూడండి మొత్తం విజువల్స్.
నేను కామెంట్ హోదాలో ఉన్నాను. ఆ రోజు
ఎందుకంటే అపరిచితుడు బాగా చెప్తాడు తప్పులు, ఆ తప్పులు చూపించేదానికి మీకు ఎంత. ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వీధిలో వైసీపీ నాయకుడు చూడండి, ఈయన ఒక నాయకుడు, ఆయన ఒక నాయకుడు, మీడియా సోదరులందరూ ఉన్నారు. అధికారులు అనే వ్యక్తులు ఆ రోజు వైసీపీ నాయకులు మొదటి దాడి చేస్తే ఇప్పుడు ఈ రోజు వరకు కూడా వైసీపీ నాయకుల పైన కేసులు కట్టలా, మా పైన కేసు కట్టారు. నా పైన దాడి జరిగిందని తప్పు చెప్తున్నాడు అపరిచితుడు. మీరే చూశారు, దాడి చేయాల్సింది ఒక ఆడ కూతురు, నేను ఆడబిడ్డకి మర్యాద ఇస్తానన్నాడు. ఆడవారంటే నాకు గౌరవం అన్నాడు. ఆడవారికి నువ్వు ఇచ్చే గౌరవమా అదొక ఉదాహరణ ఉంది, ఇంకా చూపిస్తాను చూడండి
Tirupati నాని గారేమో తను కూడా చాలా, నేను ఎప్పుడు మీరే మీరే సాక్షి, నా లైఫ్లో ఎప్పుడు కూడా ఆడ మనిషి నేను కామెంట్ కూడా చేయను. చదువుకున్న రోజుల్లో కూడా నేను నేను రాజకీయ వామపక్ష భావాలతో పెరిగినాడుగా నేను ఎప్పుడు కూడా ఒక ఆడ మనిషిని ఎప్పుడు నా జీవితంలో చిన్న కామెంట్ కూడా చేయను.
చూడండి.